కార్పోరేషన్ కౌన్సిల్లో గందరగోళం చెలరేగింది. డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు వ్యాఖ్యలకు నిరసనగా కమిషనర్ పులి శ్రీనివాసులు సమావేశం నుండి బయటకు వెళ్లిపోయారు.
వైసీపీ కార్పొరేటర్లు అధికారుల మధ్య కౌన్సిల్లో వివాదం చెలరేగింది. అధికారుల సమాధానంపై డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు అసంతృప్తి వ్యక్తం చేశారు. అధికారులు తమాషాలు ఆడుతున్నారా అంటూ వ్యాఖ్యానించడంతో కమిషనర్ అసహనానికి గురయ్యారు. టేబుల్ మీద ఉన్న మైకును పక్కకు జరిపి కౌన్సిల్ హాల్ నుండి బయటకు వెళ్లిపోయారు. కమిషనర్ వెంటే అధికారులు కూడా బయటికి నిష్క్రమించారు. దీంతో సమావేశాన్ని అరగంట సేపు వాయిదా వేశారు.
పదానికి ముందు మీరు రాస్తారు చూసారు ఇక్కడ, మీరు రాస్తారు చూసారు ఇక్కడ. కాదండి, కాదు సార్, మీరు మీరు రాసిన మాటలు చూసారా? మమ్మల్ని మమ్మల్ని కాదండి, మమ్మల్ని ఏం కాదండి, కాదండి, కాదండి. ఇది ఇది పరిపాలన పరమైనటువంటి పూర్తి ఇదంటే ఎంత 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 తప్పు మాట ఇది, ఎంత తప్పు మాట అండి ఇది మాకు. కాదండి, కాదండి, కాదండి. మీరు అంటే ఏం మాట్లాడుతున్నారు మీరు? అంటే ప్రజాప్రతినిధులు గౌరవం లేదు ఇక్కడ, ప్రజాప్రతినిధులు గౌరవం లేదు ఇక్కడ. ఈ పదాలు రాస్తే కాదు, ఈ అంటే ఈ పదాలు రాస్తే తమాషా కాదు ఇది, ఈ పదాలు రాస్తే తమాషా కాదా? మీరు రాసింది తమాషాగా ఉందంటే అది వారి తప్పు అయిందా? దాని మీద చర్చ పెట్టండి. నేను తప్పు మాట్లాడుతుంటే క్షమాపణ చెప్తా కౌన్సిల్లో. కాదు, నేను నేను మాట్లాడిన మాట తప్పు అయితే నేను ఖచ్చితంగా సభ క్షమాపణ చెప్తాను. నేను నేను మాట్లాడిన తప్పు కాదు.